Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ సగ్గుబియ్యం రింగు వడియాలు. ఒక కప్పు సగ్గుబియ్యంతో వందకి పైగా వడియాలని చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈ వడియాలని పెట్టుకోవచ్చు. ఈ వడియాలు చాలా క్రిస్పీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా పెట్టగలిగేంత సింపుల్ మెథడ్లో ఈ వడియాలని పెట్టుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం వడియాలని ఎలా పెట్టుకోవాలో చూద్దామా? ఈ రెసిపీ కోసం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తరువాత ఇందులోకి రెండు కప్పుల వాటర్ని తీసుకొని ఐదారు గంటల పాటు లేదా రాత్రంతా సగ్గుబియ్యాన్ని నాననివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే సగ్గుబియ్యం ఇలా చక్కగా నానిపోతాయి. సగ్గుబియ్యాన్ని ఇలా చేతిలోకి తీసుకొని నొక్కి చూస్తే ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ని తీసుకొని వాటర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సగ్గుబియ్యాన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన సగ్గుబియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకోవడానికి ఒక కప్పు వాటర్ని తీసుకున్నాము కదా, సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకోగా మిగిలిన వాటర్ని కూడా ఈ బౌల్లోకి తీసుకోవాలి. వీటితో పాటు మరొక రెండు కప్పుల వాటర్ని తీసుకొని పిండిని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యాన్ని నానబెట్టడానికి రెండు కప్పుల నీళ్ళని, సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకున్న తరువాత మూడు కప్పుల నీళ్ళని, అంటే మొత్తంగా ఒక కప్పు సగ్గుబియ్యానికి ఐదు కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ పిండిని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలకి పిండి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. పిండి ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తరువాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పిండి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. సగ్గుబియ్యాన్ని ముందే నానబెట్టుకున్నాము కాబట్టి పిండి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. లో ఫ్లేమ్లో ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలు. కొద్దిసేపటికి పిండి బాగా ఉడికి ఇలా దగ్గర పడుతుంది. పిండి ఇలా దగ్గర పడిన తరువాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను సింపుల్గా ఉప్పు వేసి వడియాలని చేస్తున్నానండి. కావాలంటే మీరు ఇందులోకి వాముని, జీలకర్రని కూడా తీసుకోవచ్చు.
ఐదారు నిమిషాలకి పిండి బాగా దగ్గర పడి ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఎప్పుడైతే పిండి ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ముందు కాస్త పల్చగా అనిపించినా పూర్తిగా చల్లారిన తరువాత పిండి కాస్త చిక్కబడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తరువాత చూస్తే పిండి ఇలా చిక్కబడుతుంది. వడియాల కోసం పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు వడియాలు పెట్టడం కోసం ఇలాంటి పాల ప్యాకెట్ని తీసుకొని సరిపడా పిండిని కవర్లోకి తీసుకోవాలి. తరువాత రబ్బర్ బ్యాండ్తో కానీ లేదా క్లిప్తో కానీ కవర్ని క్లోజ్ చేసుకోవాలి. ఫైనల్గా వడియాలు పెట్టడం కోసం కవర్ చివరన ఇలా చిన్నగా రంధ్రం చేసి తీసుకోవాలి. తరువాత తడి కాటన్ క్లాత్ని రెండు పొరలుగా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా రింగ్ షేప్లో వడియాలని పెట్టుకోవాలి. కావాలంటే మీరు ఈ వడియాలని మురుకుల్లా అయినా పెట్టుకోవచ్చు. ఇలాగే పిండి మొత్తాన్ని వడియాల్లా పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ వడియాలని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెడుతున్నానండి. మీకు ఎండ వీలుగా ఉంటే ఎండలో అయినా వడియాలని పెట్టుకోవచ్చు. ఇలాగే అన్ని వడియాలని పెట్టుకుని రోజంతా గాలికి ఆరనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే వడియాలు చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు వడియాలు తీయడం కోసం క్లాత్ వెనక వైపు కొద్దిగా వాటర్ని చల్లుకోవాలి. వెంటనే కాకుండా థర్టీ సెకండ్స్ పాటు ఆగి ఆ తర్వాత తీస్తే వడియాలు ఇలా ఈజీగా క్లాత్ నుండి వచ్చేస్తాయి. ఇలాగే అన్ని వడియాలని తీసుకొని పెద్ద ప్లేట్లో కానీ లేదా కాటన్ క్లాత్పై కానీ దూరం దూరంగా స్ప్రెడ్ చేసుకొని మరొక రోజంతా ఎండలో ఆరనివ్వాలి. రోజంతా ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత చూస్తే వడియాలు ఇలా చక్కగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ వడియాలని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో వడియాలని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆయిల్లో వేయగానే వడియాలు ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలాగే కావలసినన్ని వడియాలని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే saggubiyyam ring vadiyalu రెడీ. ఇలా కేవలం కప్పు సగ్గుబియ్యంతో వందకి పైగా వడియాలని చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఈ వడియాలు చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న వడియాలని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకొని సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.